హలో అండి, welcome to my channel. ఎప్పుడు D Mart నుండి ఏం తీసుకొచ్చినా కూడా వీడియో షూట్ చేయటం నాకు అది చాలా ఇష్టం అనిపిస్తుంది. అందుకనే ఎప్పటి నుంచి కూడా నేను ఇలా వీడియోస్ షూట్ చేసేసి అలా ఉంచేసాను అనమాట. చాలా రోజులైంది వీడియోలు అయితే అప్లోడ్ చేసేసి. ఇవి ఎప్పుడో ఉన్నాయండి, నేను తీసుకొచ్చి కూడా చాలా మంత్స్ అయిపోతుంది. ఇప్పుడైతే వీటిని అప్లోడ్ చేస్తున్నాను. ఇలా D Martలో నేను త్రీ త్రీ వీడియోస్ అయితే ఉన్నాయి. One by one one by one upload చేస్తూ ఉంటాను. ఈ కాఫీ పౌడర్ అయితే హాఫ్ రేట్ పడిందండి, అంటే బై వన్ గెట్ వన్ అలా ఉంది. నేనైతే ఒకటి తీసుకున్నాను. కాంటినెంటల్ ఉంటుంది కదా, అది నేను ఫస్ట్ టైమే వాడుతున్నాను. నాకు ఎక్కువగా నెస్కెఫే నచ్చుతుందండి, బ్రూ కూడా అంతగా నచ్చదు. అయితే ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి అయితే తీసుకున్నాను. బాగాలేదు అనను, బాగుంది అనను, ఓకే బాగానే ఉంది అన్నట్లే అనిపించింది. కానీ దానంత మంచిగా అయితే అనిపించలేదు ఎప్పుడు నెస్కెఫే లాగా. నెస్కెఫే గురించి ఇంకొకటి కూడా చెప్పాలి. ఎప్పుడు నేను మామూలుగా చిన్న ప్యాకెట్స్ ఉంటాయి కదా, అవి తీసుకునేదాన్ని. అయితే ఒకసారి ఇలాగే ఎప్పుడో వీడియో స్క్రోల్ చేస్తుంటే చూశాను నేను, ఇన్స్టాగ్రామ్లోనో యూట్యూబ్లోనో నాకు సరిగా అయితే గుర్తులేదు. కానీ అప్పుడు మనకి ఈ ఏవైతే D Martలో ఫిఫ్టీ గ్రామ్స్ హండ్రెడ్ గ్రామ్స్ ఇలా ప్యాకెట్స్ తెచ్చుకుంటామో వాటికంటే కూడా బయట టూ రూపీస్ ఫైవ్ రూపీస్ ప్యాకెట్స్లోనే ఇంకా ఎక్కువ వస్తుంది, మనకి చాలా వర్త్ అని అయితే ఒక వీడియో చూశాను నేను. అప్పటి నుంచి కూడా బయట ఒకేసారి బండిల్ తెచ్చుకుంటున్నాను. బండిల్ వచ్చేసి టూ హండ్రెడ్ చేంజ్ అలా పడుతుందండి. టూ రూపీస్వి నెస్కెఫే ఉంటాయి కదా, అవి తీసుకుంటూ ఉన్నాను. ఎవ్రీడే మార్నింగ్ అయితే నేను గ్రీన్ టీ లేదంటే చియా సీడ్ వాటర్ ఉంటుంది కదా, ఈ రెండిట్లో ఏదో ఒకటైతే మార్నింగ్ కంపల్సరీ తాగుతూ ఉంటాను హాట్ వాటర్లో వేసేసుకొని. అందుకని చెప్పేసి తీసుకున్నాను. గులాబ్ జామ్ ప్యాకెట్టు ఇలాంటి ఇంక చిన్న చిన్నవి ఇవన్నీ జనరల్గా తెచ్చుకునేవే. అయినా కూడా ఎందుకో నాకు D Mart ఇలా హాల్ చేయడము, ఏవి తెచ్చుకున్నా వీడియోస్ చేయడం అంటే నాకు చాలా ఇష్టము. అలా అనేసి ఇది ఎన్ని ఇయర్స్ సారీ ఎన్ని మంత్స్ అయిపోయింది వీడియో షూట్ చేసి. ఈ మధ్య వీడియోలు కొద్దిగా బిజీగా ఉండి పెట్టట్లేదు. మళ్ళీ ఇప్పటి నుంచి కంటిన్యూగా అయితే పెడుతూ ఉంటాను వీడియోస్.
నాకు రీసెంట్గా ఇలా ఏవైతే కాఫీ ప్యాకెట్స్ అవి తెలిసిందో అప్పటి నుంచి చాలా వరకు నేను క్యాలిక్యులేట్ చేసుకొని ఇది బయట ఎలా పడుతుంది, డీమార్ట్లో ఎలా పడుతుందో చూసి అలా అయితే తెచ్చుకుంటూ ఉన్నానండి. పంచదార కూడా ఈ మధ్య నేను డీమార్ట్లో తక్కువ తీసుకుంటున్నాను, పూర్తిగా మానేయలేదు కానీ తక్కువ తీసుకొని పటిక బెల్లం ఉంటుంది కదా, పటిక బెల్లాన్ని అయితే బాగా పొడిలా కొట్టేసి అదే పిల్లలకి పాలల్లో కానీ నేను కాఫీ కలుపుకోవడానికి కానీ అదే వాడుతున్నానండి. పటిక బెల్లం వచ్చేసి కేజీ ఎయిటీ లేదంటే నైంటీ రూపీస్ అలా పడుతుంది. కొద్దిగా ప్రాసెసే అయినా కూడా నాకెందుకో అదే ఈజీగా అండ్ హెల్తీగా అనిపించి అలా అయితే తీసుకుంటున్నాను. చాలా వరకు నేను చాక్లెట్లు, బిస్కెట్లు అవి తక్కువ తెస్తాను. ఎప్పుడన్నా నాకు ఏదన్నా అకేషనల్గా ఉన్నాయి తీసుకోవాలి, బర్త్డేస్ కానీ లేదంటే ఎవరికన్నా ఇంటికి ఎవరన్నా వస్తే ఇవ్వడానికి కానీ నేను ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు కానీ ఇలాంటి టైంలోనే బిస్కెట్స్, చాక్లెట్స్ అయితే తీసుకుంటుంటాను. ఇంకా జనరల్గా అయితే ఒకటి రెండు తీసుకుంటాను, అంతకంటే ఎక్కువేం తీసుకోను. ఇవి యాలుక్కాయలు, లవంగాయలు ఇవి ఉన్నాయి కదండి, డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు అవి కూడా, అది కూడా నాకు ఒక హోల్సేల్ షాప్ అయితే మేము ఉండే దగ్గరలో అయితే కనపడింది. ఈసారి నేను ఎప్పుడన్నా అక్కడ తీసుకునేటప్పుడు మీకు క్లియర్గా వీడియో అయితే తీసి పెడతాను. అక్కడ కూడా చాలా రీజనబుల్ అనిపించిందండి. డీమార్ట్తో పోల్చుకుంటే around hundred two hundred rupees అయితే నాకు తక్కువే పడ్డాయి. అందుకని చెప్పేసి నేను ఫస్ట్ టైం వెళ్ళాను కాబట్టి అప్పుడైతే నేను వీడియో షూట్ చేయలేదు. తర్వాత ఇక్కడికి వచ్చి చూసుకున్న తర్వాత రేట్స్ అన్నీ చెక్ చేసుకుంటే చాలా తక్కువ అనిపించింది. ఎండు కొబ్బరి, ఇంకా స్పైసెస్ ఉంటాయి కదా, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కూడా అక్కడే తీసుకుంటున్నాను ఈ మధ్య అయితే. ఇది ఎప్పటిదో వీడియో అని చెప్పాను కాబట్టి మీకు ఇక్కడ దీనిలో కనిపిస్తున్నాయి కానీ లేకపోతే ఇలా అయితే తీసుకోవట్లేదండి. కొన్ని కొన్నే తీసుకొచ్చుకుంటూ ఉంటాను నార్మల్గా కూడా. Monthly one or two times, ఒక్కొక్కసారి త్రీ టైమ్స్ కూడా వెళ్ళేసి కొన్ని కొన్ని లిస్ట్ రాసేసుకొని ఏవైతే కావాలో అవి తీసుకుంటూ ఉంటాను. అలాగే తీసుకున్నాను. ఈ మ్యాగీ ఇవన్నీ కూడా ఇంకా దీంట్లో టూ టైప్స్ ఉంటాయి కదా, పెద్దది తీసుకుంటేనే మనకి కొద్దిగా తక్కువైతే పడుతుంది. ఆయిల్ కూడా నేను డీమార్ట్లోనే రీజనబుల్ అనిపించిందండి నాకు. ఈ ప్యాడ్స్ అయితే చాలా డేస్ వస్తాయి, డీమార్ట్లో కూడా తక్కువగానే ఉంటాయి బయటతో పోల్చుకుంటే. అలా కొన్ని కంపేర్ చేసుకుంటే డీమార్ట్లో బాగుంటాయి, కొన్ని బయట బాగుంటాయి.
నేను ఇక్కడ ఆయిల్ ఇది చూపిస్తున్నాను కదా, యాక్చువల్గా మనం తెచ్చిన వెంటనే కొన్ని ఐటమ్స్ అయితే తీసేసి వాడేస్తూ ఉంటాం కదా. అలాగే నేనైతే కొన్ని అవసరమైనవి నూనె ఇంకా చిన్న చిన్నవి అయితే తీసి వాడేస్తూ ఉన్నానన్నమాట. నేను ఏదైనా సరే తెచ్చుకునేటప్పుడు లిస్ట్ రాసుకొని కంపల్సరీ. ఇంకొక విషయం ఏంటంటే మనకి కేజీ పడుతుంది కదండి, దాంట్లో కేజీ పట్టదు, కేజీన్నర ఇంకా ఎక్కువే పడతాయి. డీమార్ట్లో ఏవైతే కేజీ ప్యాకెట్లు ఉంటాయి కదా కవర్సు, అలాంటివి అలాంటివి నేనేం చేస్తానంటే కేజీ ప్యాకెట్స్ నార్మల్గా చాలా వరకు తీసుకుంటాను. ఇంకా ఏవైనా కొద్దిగా ఎక్కువ క్వాంటిటీ కావాలనుకున్నప్పుడు మాత్రమే రెండు కేజీల దానికి వెళ్తానన్నమాట. లేదు అంటే మ్యాక్సిమం అన్నీ కూడా కేజీ ప్యాకెట్స్లోనే తీసుకుంటాయి, దీంట్లోనే చాలా ఎక్కువగా పడతాయి అని చెప్పేసి. ఇక్కడ నేను జీలకర్ర, ధనియాలు, ఇంకా మనకి ఉప్మా రవ్వ, గోధుమ రవ్వ ఇలాంటివి ఉంటాయి కదా, ఇవన్నీ చాలా తక్కువగా తీసుకొస్తూ ఉంటాను. Hundred grams, one fifty grams అలాగే తీసుకుంటాను. ఎండుమిర్చి కూడా చాలా బాగున్నాయి. తాలింపు కోసము, ఇంకా కొద్దిగా కారం, పొడి కారము అలా ఏదన్నా మాడుపు కారం చేయాలంటే వాటికని చెప్పేసి ఒక వంద గ్రాములు, వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అలా తీసుకున్నాను. డీమార్ట్లోనే ఎండుమిరగాయలు బాగుంటాయండి, బయట కన్నా కూడా ఫ్రెష్గా అనిపిస్తాయి ఎప్పటికప్పుడు. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదా వీడియోలో, ఇలా అన్నీ కూడా కేజీ కేజీ ప్యాకెట్స్లోనే కట్టించుకుంటూ ఉంటాను. బాస్మతి రైస్ అలాంటివి ఉంటాయి కదా, అవి మాత్రం టూ టూ కేజెస్ ఉంటాయి కదా, వాటిల్లో తీసుకుంటాను. బాస్మతిలో కూడా రెండు రకాలు ఉంటాయి, మీరు ఎప్పుడన్నా అబ్జర్వ్ చేయండి. బాస్మతి రైస్ వేరుంటాయి, బిర్యానీ రైస్ వేరుంటాయి. ఆ రెండిటికి కూడా ఫ్లేవర్లో డిఫరెన్స్ ఉంటుందండి వండిన తర్వాత. బిర్యానీ రైస్ ఏమో మనం బిర్యానీస్ వండుకోవచ్చు, బాస్మతి రైస్ వచ్చేసి మనకి పలావులు, బగారా రైస్ అలా చేసుకుంటాం కదా, వాటికి బాగుంటాయి. గోధుమలు కూడా తీసుకున్నాను. గోధుమలు కూడా ఎప్పుడు పిండి ఆడిస్తూ ఉంటానన్నమాట. రెండు కేజీలు దగ్గర దగ్గరగా అలా తీసుకుంటూ ఉంటాను. టోటల్గా బిల్ వచ్చేసి ఇలా ఫైవ్ థౌజండ్ వరకు అయ్యింది.